Puspa two చూసావా?
చూశాను బ్రో.
ఆ, ఎట్లా ఉంది బ్రో?
బాగుంది, సెంటిమెంట్ ఉంది.
బాగుందా? సెంటిమెంట్ బాగుంది. ఏ, డల్లగా ఉంది అంటున్నారు, డల్లగా ఉంది అంటున్నారు.
ఆ? లే అట్లేం లేదు, అంటే బోర్ లేదు మూవీలో ఎక్కడ, ఇంట్రెస్టింగ్ ఉంది మొత్తం.
అంటే రే ఫ్లో మొత్తం అట్లా మెయింటైన్ చేసుకెళ్ళి.
ఫాస్ట్ ఫాస్ట్ యాక్టింగ్ అయింది.
ఓకే, టికెట్ల రేట్లు పెరిగి పెరిగినాయి కదా, ఆ, దానికి తగ్గ కంటెంట్ దొరికిందా?
అవును. ఆ, దొరికింది.
దొరికింది. devara చూసారా మీరు?
ఆ, చూశాను.
ఆ, ఈ రెండిట్లో బెస్ట్ బెస్ట్ ఏదంటే ఏది చెప్తారు?
రెండిట్లో అంటే రెండు వేరే విధంగా రెండు మంచిగానే ఉంటాయి.
ఉమ్,
ఈ కొంచెం బెటర్ అంటే నేను devara అంట.
devara.
ఉమ్.
ఏ ఏ సీన్ తో ఏ ఏది కా- ఏ పాయింట్ ఆఫ్ వ్యూ లో బాగుంటది అని చెప్పు.
అంటే devaraలో కొంచెం ఫైట్ సీన్స్ బాగుంటాయి, పుష్ప మీద ఫైట్ సీన్స్ బాగుంటాయి దానికి.
ఉమ్,
అది ఆ Ambience మొత్తం డిఫరెంటే కదా.
okay, ambience different ambience, different ambience.
ఇది మొత్తం కొంచెం పొలిటిక్స్ అట్లా అట్లా ఉంది, అది మొత్తం ఒక విలేజ్ గురించి కదా. Devara is more better than
Acting పరంగా
యాక్టింగ్. రెండు ఇద్దరు రెండు బాగానే రెండు బాగుంటాయి.
రెండు బాగుంది. ఉమ్,
పుష్పలో కొద్దిగా డాన్స్ ఫైటింగ్ సీన్స్ బాగుంటాయి.
ఉమ్. శ్రీదేవి కూతురు బాగుందా, ర- రష్మిక బాగుందా?
శ్రీదేవి కూతురు రష్మిక అంటే రష్మిక అంటే రష్మిక.
రష్మిక. ఐటమ్ సాంగ్ గురించి అడిగితే Puspa two లో ఎట్లా అనిపించింది బ్రో?
ఏం లేదు బ్రో, నార్మల్ గానే ఉంది. అంటే పుష్ప వన్ లో ఊ అంటే ఎట్లుందో ఇది కూడా నార్మల్ అంతే. అంత ఎక్స్పోజింగ్ అయితే ఏం లేదు అట్లా.
ఎక్స్పోజింగ్ కాదు, ఇద్దరిలో ఎవరు పెర్ఫార్మెన్స్ సమంత బాగుందా, ఇది బాగా ఈమె బాగా చేసింది?
అదే సమంత.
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 సో devara పుష్ప అంటే
ఆ, devara పుష్ప అంటే
ఎవరు ఏది ఏదంటారు బెస్ట్?
devara అంటే.
ఓకే.